Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని జీవవాక్యము ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రీతిగా పనిచేస్తూ ఉంటుంది. అయితే కొద్దిమంది ఏం చేస్తారంటే, కొద్దిమంది కాదులే, దాదాపుగా మనుషులందరి ఆలోచనల్లో దేవుణ్ణి ఒక దగ్గర బంధించి పెడతారు. అంటే వాళ్ళ ఆలోచనలో దేవుడు ఇలాగనే ఉండాల, ఇట్లాగా జరిగితేనే దేవుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఆ అభిప్రాయాన్ని ఈరోజు తీసివేయాలి. లేఖనాల్లో నుంచి ఎందుకో చూద్దాం. దేవుని శక్తి ఆ ఒక్కొక్క మనుషుని దగ్గర ఒక్కొక్క రీతిగా పనిచేస్తుంది. మనం అనుకున్నట్లుగా దేవుణ్ణి బంధించి పెట్టకూడదు. దేవునికి తగినట్లుగా మన ఆలోచన ఉండాలి, కానీ మన ఆలోచనకు తగినట్లుగా దేవుణ్ణి ఉంచొద్దు. అది తప్పు. మన తప్పును సరి చేసుకుందాం లేఖనాల్లో నుంచి. ఆ మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై రెండు, మార్కు ఏడు ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుకుందాం. అప్పుడు వారు చెవుడు గల నత్తివాని యొకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి. ఆయన మీద చేయి పెట్టి స్వస్థత కలగజేస్తాడేమో అని చెప్పనని చెవుడు కలిగినటువంటి నత్తోడిని ఒకడిని ప్రభు దగ్గర తీసుకొస్తారు. తీసుకొస్తే వారికి ఏం జరుగుతుందంటే, దేవుడు ఇట్లాగనే చేయాలి, చేయి పెడితే ఇక ఈడు ఒక అనర్గళంగా మాట్లాడుతూనే ఉంటాడు అని వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ ఆలోచన అది. అయితే అక్కడ వాళ్ళ ఆలోచన దేవుడు తప్పించేటట్లుగా దేవుడు ఒక కార్యం జరిగిస్తాడు. మన జీవితంలో దేవునితో నడిచేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పనికి, ఒక్కొక్క దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆలోచన ఆలోచనకి లోబడిపోయి నడుచుకోవాలి. ఆయన అట్లాగ చేసిండు, నేను కూడా అట్లాగనే చేస్తాను, నా జీవితం కూడా అలాగనే ఉండాలి అని మనము ఫిక్స్ అయిపోవద్దు. వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
ఈయన చేయి పెడితే వీడు ధారాళంగా మాట్లాడతాడు అని ఫిక్స్ అయిపోయి చెయ్యి పెడతాడు అనుకోని తీసుకొని వచ్చారు ఆయన. ఆ చెవుడు కలిగినటువంటి నత్తోడిని అట్లాగే తీసుకొచ్చారు. పాత నిబంధనలో కూడా ఆహా లేదు ఈయన ఇట్లనే చేస్తాడు అని నేను వస్తే ఇంకొక రకంగా చెప్తాడేంది, నాకు ఆహా ఇట్లయితే కాదు వెనక పోదాం పద అని చెప్పనని అంటాడు. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము పదకొండవ వచనం. అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్టు రోగమును మాన్పునని నేను అనుకోంటిని. నువ్వు అనుకోగాక అయ్యా, నువ్వు అనుకోగాకు, దేవుడు అనుకోవాలా. మన జీవితము ఎలాగుండాలి అని దేవుడు అనుకోవాలా. ఆయన అనుకున్న తర్వాత మనము కూడా ఆయన అనుకున్నటువంటి ఆ ఉద్దేశానికి, ఆయన తీర్మానించిన ఆయన తీర్మానానికి మనము తలదించుకోవాలి. ఇట్లాగనే నాకు అవుతుంది, ఇట్లాగ అవుతుంది అనుకోని నేను వచ్చా అని కోపం తెచ్చుకొని ఎదురా ఏంది ఎటు చేస్తాడు ఇట్లాగ మండిపడితే మండిపడితే ఎవరు నష్టపోయేది? ఎవరి జీవితం పాడయ్యేది? అక్కడ జీవితం పాడైపోయింది, అక్కడ నా వర్త, అక్కడ నా వర్త. ఈడకు వచ్చిన తర్వాత దేవునికి ఆయన ఆలోచనకు లోబడకుండా మనకి నేను ఇది అనుకున్నా ఇట్లనే జరగాలని ఉంటే ఇక్కడ నా వర్త. రెండు దిక్కులా చెడినటువంటి రేవడిలాగా అన్నట్టు తెలుసు కదా, రెంటికి చెడ్డ రేవడి అంటారుగా. అట్లాగా జీవితాన్ని ఏం చేసుకోవాలంటే ఆయన ఆలోచనకు తగినట్లుగా మార్చుకోవాలి. దేవుని కృప వల్ల, దేవుని కృప అని చెప్తా, మొదటి నుంచి ఆయన కనికరం వల్ల, ఆయన వైపే గురి నిలపటం వల్ల దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నాడు. కనుకనే అట్లాగుండాలా ఇట్లాగుండాలా అనేటువంటి ఆలోచన ఎక్కడో ఒక దగ్గర ఉంటే దేవుని కృప వల్ల మొత్తానికే ఇప్పుడు ఈ రాజుగారు ఎట్లా, ఈ సైన్యాధిపతి ఎట్లా తిట్టిండు ఏదిరా అని చెప్పి నాకు అన్నాడు కదా, అట్లాగా అనుకునే అట్లా అనుకున్న స్వభావం కాదు నాది. అట్లా అనుకోలే.
ఒకవేళ ఇట్లా ఉండొచ్చేమో అని అనుకున్నటువంటి స్వభావం. తర్వాత దేవుని కృప వల్ల ఏం చేసింటే, ఇట్లా కాదు, వాక్యము ఆయన చిత్తము ఏందో దానికి మనం తిరగాలి, కానీ మన చిత్తానికి ఆలోచనకి ఆయన తిరగడు అని ఆ ఉన్న కొద్ది ఆలోచన తీసేసుకొని దేవుని ఆలోచనకు తగ్గట్లుగా ప్రతిదినము కూడా ఆయనతో జీవితాన్ని కట్టుకుంటా వస్తా ఉన్నా, జీవితాన్ని కట్టుకుంటా వస్తా ఉన్నా. అట్లాగా ఉండాలి. ఈ సైన్యాధిపతి నయమాను ఒక ఆలోచన మీద వచ్చిండు. ఆయన వచ్చినటువంటి ఆలోచన ఏంది? దేవుని సేవకుడు కదా, వస్తాడు, తల మీద చేయి పెడతాడు, చేయి పెడితే ఎంతటి రోగమైనా సరే ఇట్టే పోతుంది అని అనుకోని వచ్చి వస్తే సేవకుడు ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఆ ఎలీషా పదవచనంలో రాయబడి ఉన్నది. ఎలీషా సేవకుడు చెప్తా ఉన్నాడు, ఆ ఎలీషా ప్రవక్త చెప్తా ఉన్నాడు, నువ్వు యోర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానము చేయి చేయుము, నీ ఒళ్ళు మరలా బాగా నీవు శుద్ధుడు వగుదవని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపాను. ఒక దూతను పంపిస్తే ఆ సేవకుడు కూడా రాకుండా ఒక సేవకుడిని పంపించి ఈ మాట ఆ నయమానుకు చెప్తే నయమాను కోపం తెచ్చుకొని ఇదిగో ఇందాక మనం చదువుకున్నటువంటి మాట మాట్లాడతాడు. మాట్లాడితే అక్కడున్నటువంటి ఆ నయమాను కింద ఉన్నటువంటి ఆ పనివాడు, ఆ సేవకుడు నయమానుకి బుద్ధి చెప్పినట్లుగా మాట్లాడతాడు. బుద్ధి చెప్పినట్లుగా. మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ పరిస్థితి తారసపడుతుంది, ఈ పరిస్థితి మనకు ఎదురవుతుంది. అప్పుడు ఆ ఈ కోపతాపాలు అంటారు కదా, వీటిని పక్కకు పెట్టి ఆలోచనలో పడిపోవాలి. ఒకవేళ దేవుందే అయ్యి ఉండొచ్చేమో ఇది, నేను ఒకటి అనుకున్నా, ఒకటి దేవుంది నా దగ్గరకు వచ్చింది, ఒకవేళ దేవుందే ఇదేమో, ఇట్లాగా మనం నిలిచినట్లయితే మనము ఆశీర్వదించబడతాము, మనం స్వస్థపరచబడతాం. అందుకేనేమో ఇట్లా దేవుడు ఆజ్ఞాయిస్తా ఉన్నాడు. నేను అనుకున్నటువంటిది నాకు ఎంతవరకు నిలబడుతుంది? నిలబడదు. దేవుడు అనుకున్నటువంటి ఉద్దేశం ప్రకారంగా మనం నిలిచినట్లయితే అది ఎప్పటికి ఉంటుంది, స్వస్థత కలుగుతుంది, ఆశీర్వాదం వస్తుంది. అందుకని చెప్పినని మనం అప్పుడు అప్పటికప్పుడు ఏం కావాలంటే మనల్ని మనం వెనక అడుగు వేసుకొని ఆయన మార్గంలోకి అడుగు పెట్టాలి. మనం పోయే మార్గము కాదనుకొని ఆయన మార్గంలోనికి అడుగు పెట్టాలి. అప్పుడు మనము దీవించబడతాం. ఆ తర్వాత నయమానుకు జరిగింది మనకు తెలిసింది. ఆ సేవకుడు చెప్తాడు, నయమాను చేతి కింద ఉన్నటువంటి సేవకుడు చెప్తాడు, అయ్యా నువ్వు ఇట్లా కోపం తెచ్చుకొని నువ్వు రోషం మీద ఇంటికి పోతే మరలా ఆ కుష్టుతనంతో ఈ ఈ చిన్న చూపు అనేది మిగిలిన ప్రజలందరూ నీ ముందు నిన్ను చిన్న చూపు చూడటం అనేది తప్పదు. అది ఆయన ఏమన్నా రాళ్ళు కొట్టమన్నాడా లేకపోతే రాళ్ళు మోయమన్నాడా? పోయి అక్కడికి పోయి ఆ నదిలో ఏడు సార్లు మునిగిరా అని చెప్పాడు. అది పెద్ద కష్టం కాదు కదా, పోతే అవుతుంది కదా. ఈ అంత దానికి కోపం తెచ్చుకునేందుకు? నీవు అనుకున్నది ఒకవేళ నీకు జరగకపోవచ్చేమో, అన్నీ తెలిసిన దేవుడు నీవు అనుకున్నది నీకు జరగకపోవచ్చేమో అనుకొని ఆయన చెప్పినటువంటి మాట నీవు చేస్తావేమో అని ఈ మాట చెప్పిండు. చేస్తే పోలా, నష్టమా కష్టమా? చేస్తే ఏమొస్తుంది? సో వస్తే ఆశీర్వాదం వస్తుంది, లేదనుకో ఒకవేళ జరగలే అనుకో స్నానం చేసినట్టు అవుతుంది, అంతే కదా. పోదాం పదా అని చెప్పినని కన్విన్స్ చేసి ఒప్పించి, యజమానుణ్ణి సేవకుడు ఒప్పించి తీసుకొని పోతాడు. దేవుని వాక్యము శక్తి కలిగింది. ఎంతటి శక్తి కలిగిందంటే మనల్ని బాగు చేసే అంత. మార్కు సువార్తలు ఇందాక మనం చదివినాం కదా, ఆ చెవుడు కలిగినటువంటి వాడిని ఆ నత్తోడిని తీసుకొస్తే వాళ్ళు కూడా ఇట్లాగనే నయమాన్ లాగానే చేయి పెడతాడు, మొత్తం ఎమ్మటనే రావటం. చేయి అట్లా పెట్టి ఇట్లా తీసినంటే చాలు, మళ్ళీ ఇంటికి వచ్చి అంత సర్ది కట్టుకొని పనికి పోవచ్చు. ఇది ఆలోచన మీద వచ్చారు వాళ్ళు. అక్కడేం జరిగిందో తెలుసా? లేఖనం చదువుకుందాం. మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనం. అంతటా వారు కపెర్నహూమునకు వచ్చిరి. ఇది కాదు, ఏడు ముప్పై మూడు. సమూహములో నుండి ఆయన వాని వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేళ్లు పెట్టి ఉమ్మి వేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫ్ఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను. గొప్ప కార్యం జరిగింది చూడండి. జన సమూహంలో ఉన్నటువంటి ఆ నత్తోడిని, ఆ నత్తి ఉన్నటువంటి మనుషుణ్ణి, ఆ చెవుడు ఉన్నటువంటి మనుషుణ్ణి ప్రభు ఏం చేసిండంటే విడిగా తీసుకొచ్చిండు ఏకాంతంగా. అంటే వారిద్దరు మాత్రమే ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకొచ్చి ఆ మనుషుడి చెవుల్లో తన వ్రేళ్ళు పెట్టి, తన వేలు పెట్టి ఉమ్మి ఉమ్ము ఊసి, ఉమ్ము అనేది ఊసి స్వస్థత కలుగజేస్తా ఉన్నాడు.
ఇప్పుడు ఎవరికన్నా ప్రార్థన చేసుకోవటానికి వస్తే ఉమ్మూసిన అనుకోండి, ఉమ్మూసిన అనుకోండి, ఏమంటారు? ఏదో పెద్ద అని చెప్పని అని పోతే ముఖం మీద ఉమ్మూసిండమ్మా అని చెప్పుకుంటారు. ఎట్లుంటది? ఉమ్మూసి ప్రార్థన చేస్తే అంటే తెలిసినా తెలియకపోయినా ఎబ్బెట్టుగా ఉంటుంది చెప్పుకోవటానికి. స్వస్థత కలగటానికే మనం ప్రయత్నం చేస్తాం. అది ఏ రీతిగా అయినా సరే స్వస్థత కలగాలి, అది మనకు కావాల్సింది. మనం ఉమ్మేసినాం అనుకోండి, వాళ్ళేమనుకుంటారు, ఇట్లాగా చెప్పటానికి అవకాశం ఉంటుంది, ఇట్లా కూడా అనుకుంటారు ఉమ్మూసిండు అని చెప్పినాను. లేఖనంలో రాయబడి ఉన్నది, వాని నాలుక తేటగా మాట్లాడుతూ ఉందంట. స్వస్థత కలిగితే తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ స్వస్థత చేయి పెడితే రాలా, చెవుల్లో వేళ్ళు పెట్టి ఉమ్ము ఊసి, ఉమ్ము ఎక్కడ ఊసిండో తెలియదు, ఉమ్ము ఊసి ఆ మనుషునికి స్వస్థత కలగజేస్తే స్వస్థత కలిగింది. ఈ రోజున దేవుడు మనకి వాగ్దానం చేసి సెలవిస్తా ఉన్నటువంటి దేవుని వాక్యం ఏమిటంటే, మార్కు సువార్తలో పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడి ఉన్నది, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు గతింపవు. దేవునికి అందుకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యము జీవము కలిగింది, అది మనుష్యుడిని జీవముతో నిలబెడుతుంది. జీవముతో మనుష్యుణ్ణి చంపేయదు. జీవము ఉన్నటువంటి మనుష్యుణ్ణి చంపేయదు. ఏం చేస్తుందంటే ఆ జీవోత్సవం లాగా పడి ఉన్న జీవితాలకు నూతనమైనటువంటి జీవాన్ని ఇస్తుంది. ఈ జీవవాక్యము మనమున్నటువంటి ఈ భూమి గతించిపోయినా, మన మీదున్నటువంటి ఆకాశము గతించిపోయినా సరే ఈయన యొక్క వాక్యము గతింపదు, అది స్వస్థత కలుగజేస్తుంది. నయమానుకు దేవుడు మాట చెప్పిండు, నువ్వు చెప్పినట్లు చేయాలి. అలాగనే ఆ నత్తివానికి, అలాగనే ఆ మనుషుని యొక్క స్వస్థతకి కారణము దేవుని యొక్క వాక్యము, దేవుని వాక్యం. వాళ్ళు అనుకోవచ్చు, ఆ నత్తివాడిని తీసుకొని వచ్చినప్పుడు తీసుకో తీసుకొచ్చినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, ఈయనేంది ఆ బయట అటు పక్క తీసుకుపోతా ఉన్నాడు, ఏం చేస్తాడో ఏమో ఏం చేస్తాడో ఏమో చేయబెట్టి ప్రార్థన చేస్తాడు అనుకుంటే పక్క తీసుకుపోయి ఏం చేస్తా ఉన్నాడో ఏమో అని చెప్పినని భ్రమపడవచ్చు, లేకపోతే తప్పుగా భావించవచ్చు. కానీ ఆ మనుషుడు అనారోగ్యంతో పోయి స్వస్థతతో తిరిగి వచ్చిండు. వాళ్ళు ఏమనుకుంటారు, ఈయన ఎటు తిరిగి మనగాడే, మా కళ్ళ ముందే వచ్చి అటు పోయిండు, ఇట్లా వచ్చిండు, అట్లా పోయి ఇట్లా వచ్చిండు. స్వస్థత కలగజేసుకోండి. దేవుని శక్తి కలిగినటువంటి వాక్యము ఎప్పుడూ నిలబడుతుంది, ఎప్పటికీ నిలబడుతుంది. మన జీవితాల్లో మనం ఏం చేయాలంటే ఆ మాటలు గతింపని మాటలని మనం ఏం చేయాలంటే ఆ వాక్యానుసారమైనటువంటి జీవితముగా మనల్ని మనము కోపద్వేషాలని వదిలిపెట్టి ఆ వాక్యానికి లోబడాలి. ఈ నత్తి మనుషుడు ఉన్నాడు కదా, ఈ నత్తోడు, ఆ చెవిటోడు, వాడు కనుక హే నేను రాను, పక్క తీసుకుపోయి చేస్తే నేను ఎందుకు వస్తా, నేను రాను, మా వాళ్ళు ఉన్నారు ఇక్కడనే అని చెప్పినని అక్కడనే ఉంటే స్వస్థత కలగదు. చెయ్యి పెట్టి చేసేటువంటి ప్రార్థన వేరుంటది. ఆయన మనకు కనిపించినటువంటి ఆ ఆశీర్వదించబడినటువంటి జీవితాల్లో ఎవరైతే మనకు కనపడతా ఆశీర్వదించబడిన ఆశీర్వదింపబడినటువంటి వారు ఉన్నారో వారి జీవితాల్లో దేవుని ప్రణాళిక ఒకలాగుంటది, మన జీవితంలో దేవుని ప్రణాళిక ఒకలాగుంటది. ఈ ప్రణాళికను మన ముందుంచింది దేవుడే. ఈ ప్రణాళికకు తగ్గట్లుగా మనము ఆ కోపద్వేషాలను, మనకున్నటువంటి ఆలోచనలు పక్కగా పెట్టి ఆయన వెంబడి నడిచినట్లయితే ఆయన మాట గతింపదు, మనల్ని దీవిస్తుంది. గట్టిగా నిలబడండి, దేవుని మాట మీద గట్టిగా నిలబడండి. ఆయన దీవించేటువంటి దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఎందుకంటే ఆయనయే సృష్టికర్త అయ్యుండి ఆయనను ఆశ్రయించినటువంటి మనుషుడిని దీవించగలిగిన దేవుడు. ఒంటి చేత్తో, ఉత్త చేతులతో వెళ్ళగొట్టే దేవుడు కాదు. నయమానుకు వచ్చినటువంటి కోపం ఇక ఆ పక్కన ఆ సేవకులు ఉంటారు కదా, వాళ్ళ మీద ఇరుసుకు పడతాడేమో అని అనుకునేవాడిని, వాళ్ళ మీద ఇరుసుకు పడతాడేమో అనుకున్నా. ఎందుకంటే కొద్దిమంది ఉంటారు, ఎవరైతే కోపం పుట్టించారో వాళ్ళని ఏం అనలేక వాళ్ళ మీద, వాళ్ళ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కోపాన్ని చూపిస్తారు. అట్లాగా చేస్తాడేమో అని చెప్పనని అనుకునేకుండా. కానీ నయమాన్ ఏం చేసినంటే అక్కడ ఉన్నటువంటి సేవకుడు చెప్పినట్లుగా విని దీవించబడ్డాడు. అదే స్థితిని కొనసాగించాలి. అలాగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ సన్నిధిలో మనవి చేసుకొని వచ్చి ఉండగా చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని కృప కలిగినటువంటి మీ పాదముల యొద్ద వేడుకొనుచు ఉండగా అనేకులు నిన్ను ఆశ్రయించి నీ మార్గమునందు ఇదిగో తండ్రి రెండు తలంపుల మధ్యలో ఎవరైతే ఉంటూ ఉన్నారో అటు వారిని బలపరిచి నీ వాక్యము శాశ్వత కాలము నిల్చున్నదని, నీ వాక్యము మాత్రమే మనుషుడిని ఆశీర్వదించేదని వారికి తండ్రి అనుభవపూర్వకముగా తెలియచేసి వారి ఎడల మీ పరలోకపు కృపను స్థిరపరచమని ఆశీర్వదించుటకు దీవించుటకు శక్తిమంతుడు అయినటువంటి మీ పాదముల యొద్ద తండ్రి ఈ మనవులను ప్రతిష్ఠ చేయించు ఉండగా మీ కృపలో జ్ఞాపకము చేసుకోనమని శక్తి సంపన్నుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.